అబ్బా, మాటి మాటికి వీళ్ళ ఎంట్రీలు ఏంట్రా బాబు అన్నట్టుగా ఉంది బిగ్ బాస్ హౌస్లో పరిస్థితి. నిజానికి హౌస్ నుంచి ఒక్కోసారి ఎలిమినేట్ అయిన వాళ్ళు మళ్ళీ ఫినాలే ఎపిసోడ్ తప్పితే మళ్ళీ కనిపించరు. కానీ ఏడో సీజన్ నుంచి ఎలిమినేట్ వాళ్ళని మళ్ళీ వైల్డ్ కార్డులుగా తీసుకొచ్చి ఆటని రుంజుగా మార్చేస్తున్నారు. ఇప్పుడు ఈ సీజన్ కూడా అదే వేడి పుట్టించబోతున్నారు. తాజాగా ఈ వారం నామినేషన్ చేయడానికి హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్. బిగ్ బాస్ ఇల్లు నామినేషన్ సమయానికి సిద్ధం అయింది. మీరు ఆడిన ఆటని ఒళ్ళంతా కళ్ళు చేసుకొని చూసిన వాళ్ళు మీ తర్వాత రాబోతున్నారు అంటూ ఎలివేషన్స్ ఇచ్చారు బిగ్ బాస్. అయితే ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ని ఈ వారం నామినేట్ చేయడానికి హౌస్లో తీసుకువచ్చారు బిగ్ బాస్. వాళ్ళ ఎంట్రీ బిగ్ బాస్ ఏ రేంజ్లో ఎలివేషన్స్ ఇవ్వగా నామినేషన్స్లో నిప్పులు చెరలేగాలి. ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ ప్రియా, శ్రీజ, మర్యాద, మానిష్, ఫ్లోరా కూడా ఎంట్రీ ఇచ్చింది. వాళ్ళకి రెండు కత్తులు ఇచ్చి ఆ రెండు కత్తులను రెండు పవర్స్ ఇచ్చారు. ఒక కత్తి నామినేషన్ చేయడానికి, రెండవ కత్తి నామినేషన్స్ పవర్ని వేరే వాళ్ళకి ఇవ్వడం కోసం. అంటే ఆ కత్తి తమకి ఇష్టమైన వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ద్వారా నామినేట్ చేయడానికి. ఈ నామినేషన్స్లో మరో ట్విస్ట్ ఏంటంటే ఎవరైతే ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళలో కొంతమంది మళ్ళీ ఇంటి సభ్యులుగా కంటిన్యూ కాబోతున్నారు. వీరిలో కొద్దిమంది ఇంటి సభ్యులుగా మారి వీరు కోరుకునే బిగ్ బాస్ ట్రోఫీ కోసం పోరాడి మిమ్మల్ని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు అంటూ ఓ రేంజ్లో ఎలివేషన్స్ ఇచ్చారు బిగ్ బాస్. అంటే ప్రస్తుతం హౌస్లో ఉన్న 13 మందిలో 8 మంది నామినేట్ అయ్యారన్నమాట. కళ్యాణ్, రాము, డీమాన్, గౌరవ్, సంజన, తనుజ, మాధురి, రీతు వీళ్ళందరూ ఈ నామినేషన్స్లో ఉన్నారు. అంటే ప్రస్తుతం హౌస్లో ఉన్న 13 మందిలో 8 మంది నామినేట్ అయ్యారన్నమాట. సుమన్ శెట్టి, ఇమాన్యువల్, కళ్యాణ్, సాయి, దివ్య మాత్రమే ఈ నామినేషన్స్ నుంచి తప్పించుకోగలిగారు. మరి వీరిలో ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారో చూడాలి. ఇన్ని వారాలు జరిగిన ఓటింగ్ సరళి ఫ్యాన్ బేస్ చుట్టూతా తిరిగింది. ఈ వారం వైల్డ్ కార్డ్స్ గట్టెక్కడం కష్టమే అనిపిస్తుంది. ఎందుకంటే కళ్యాణ్, తనుజ, డిమాండ్లకి స్ట్రాంగ్ ఓట్ బేస్ ఉంది. మరోవైపు రాము, సంజన, రీతు కూడా ఇప్పటి వరకు కొన్నిసార్లు ఓటింగ్కి వెళ్ళి సేవ్ అయి వచ్చిన వాళ్ళే. కానీ గౌరవ్, మాధురి మాత్రం తొలిసారి ఓటింగ్ బరిలోకి దిగుతున్నారు. మరి ఈ ఇద్దరి ఓటింగ్ ఏ లెవెల్లో ఉంటుందో చూడాలి. బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన ప్రియ ముందుగా సంజనాని నామినేట్ చేయడం జరుగుతుంది. తను చెప్పిన రీజన్స్ ఏంటి అంటే, తనుజని మీరు ఇలా బాండింగ్ పెట్టుకుంది అని అంటున్నారు కదా, సో నిఖిల్ నాయర్ రాగానే కళ్యాణ్ని పక్కన పెట్టేసి నిఖిల్ నాయర్తో మళ్ళీ మాట్లాడుతుంది అంటూ టెలివిజన్ ఛానల్లో మీరు ఇలా చెప్పడం కరెక్ట్ కాదు, అది రాంగ్ అంటూ అని అయితే చెప్తుంది. అలాగే నెక్స్ట్ పాయింట్ వచ్చేసి బాండింగ్స్ బాండింగ్స్ అంటున్నావు, కళ్యాణ్ని కూడా మీరు అలాగే అన్నారు, తనుజని వదిలేసి గేమ్ ఆడి చూపించు అని అన్నారు. మరి మీరు చేసేదేంటి, ఇమాన్యుయల్తో మీరు కలిసి ఆడట్లేదా అంటూ అయితే పాయింట్ రైజ్ చేస్తే, లేదు వచ్చినప్పటి నుంచి వెళ్ళి నేనైతే నా ఇండివిజువల్గా ఆటలాడుతున్నాను, మొన్న జరిగిన టాస్క్లో కూడా తను ఆపోజిట్గానే ఉన్నారు అని అంటే అది మీరు కావాలని చేసుకుంది కాబట్టి అంటూ ప్రియా అయితే వాదించడం జరుగుతుంది. వీరి మధ్యలో అయితే వాదన జరుగుతుంది గట్టిగానే. సో నెక్స్ట్ వచ్చేసి కళ్యాణ్కి కత్తి ఇస్తుంది అన్నమాట. కళ్యాణ్ వచ్చేసి రాముని నామినేషన్ చేస్తాడు. సో మొన్న మొన్న జరిగిన గేమ్లో అందులో నువ్వు నాకు ఎక్కడా కనిపించలేదు, మా టీం నుంచి వెళ్ళి అపోజిట్ టీంకి వెళ్ళావు, అయినా అక్కడ నువ్వు అయితే ఏం ఆడినట్టు అనిపించలేదు, నీకు స్కోప్ ఉన్నా కూడా నువ్వు ట్రై చేయలేదు, ఒకసారి క్యాప్టెన్ అయితే చాలు అనుకున్నావో ఏంటో తెలియదు కానీ అంటూ అయితే కళ్యాణ్ అంటాడు. అదేం లేదు, నాకు నిఖిల్ నాయర్ అవ్వాలని ఉంది, అలాగే గౌరవ్ ఆల్రెడీ అయ్యారు, వాళ్ళిద్దరికీ సపోర్ట్ చేయాలని ఉంది, నా దగ్గర తక్కువ ఉన్నాయి, నేనేం చేయలేక వాళ్ళకు హెల్ప్ అవుతుంది కదా అని ఇచ్చిన, ఫ్యూచర్లో నాకు వాళ్ళ వల్ల ఏమైనా హెల్ప్ తీసుకుంటా అన్నట్టుగానే ఇచ్చాను అంటూ రామ్ అయితే చెప్తాడనమాట. నెక్స్ట్ మర్యాద మానిష్ గారు ఎంట్రీ ఇచ్చి కళ్యాణ్ని ఎలిమినేట్ చేస్తాడు. ఎప్పుడైనా బిగ్ బాస్ హౌస్లో నాగార్జున గారు ఇస్తారు ట్రోఫీ. ఇప్పుడు నీ చేతిలో ఇమాన్యుయల్ అన్న ట్రోఫీ పెట్టాడు, కానీ నువ్వు ఆ ట్రోఫీని తీసి పక్కన పెట్టేశావు. ఇమాన్యుయల్ అన్న నీకు వచ్చేసి టికెట్ ఇచ్చినప్పుడు నామినేషన్స్ది నువ్వు వెళ్ళి తనుజని చేస్తానని చెప్పి సంజన గారిని తుపాస్ రీజన్స్తో నామినేట్ చేశావు కదా అంటూ అయితే వాదిస్తాడనమాట. అలాగే నాగార్జున గారు మీకు సండే రోజు కూడా మీకు వీడియో వేసి చూపించారు, రమ్యది అండ్ మాధురిది. సో మీకు నామినేషన్ చేయడానికి వాళ్ళు ఇద్దరు రీజన్స్ పెట్టినా కూడా మీకు అది ప్లస్ పాయింట్ అయ్యేది. కాకపోతే మీరు వచ్చేసి ఏం రీజన్ లేకుండా సంజనని నామినేట్ చేశారు, అక్కడ మీరు ఫెయిల్ అయ్యారు అంటూ అయితే చెప్తాడు. సో కళ్యాణ్ అయితే నేను చెప్పాను కదా అది నా తప్పే, నాదే మిస్టేక్, కాకపోతే నేను ఆ రోజు రమ్య చెప్పిన పాయింట్స్లో నావి కూడా 2-3 పాయింట్స్ ఉన్నాయి, మళ్ళీ వాటిని కాపీ కట్ చేయడం ఎందుకనేసి నేను సంజన గారిని చేయడం జరిగింది, భయంతోనైతే కాదు అన్నట్టుగానైతే కళ్యాణ్ మాట్లాడతాడనమాట. సో సెకండ్ వచ్చేసి ఇమాన్యుయల్కు కత్తి అయితే ఇస్తాడు. ఎక్స్పెక్ట్ చేస్తున్నా మీరు నేను అనుకున్న వాళ్ళకి ఇస్తారో లేదో అన్నట్టుగానే కత్తి ఇస్తాడు. సో ఇమాన్యుయల్ వచ్చేసి తనుజన్ అయితే నామినేట్ చేస్తాడనమాట. ఆయేషా విషయంలో ఆ స్టోన్కి అర్హురాలా కాదా అని నాగార్జున అడిగినప్పుడు తనుజ దివ్యతో అండ్ ఇమాన్యుయల్తో డిస్కషన్ చేసుకున్నప్పుడు నో ఇవ్వను అన్నట్టుగానే అంటుందట. తర్వాత తను వచ్చేసి కరెక్టే అర్హురాలే అని తనుజ చెప్పడం వల్ల ఇమాన్యుయల్ ఆశ్చర్యపోయాను అని చెప్తాడనమాట. ఆ రీజన్ చెప్తాడు. అలాగే నీకు నేను హెల్ప్ చేయడానికి నీకు ఎప్పుడు నేను రెడీగా ఉంటాను, కానీ నువ్వు ఎప్పుడు మా నాన్నే ఉన్నాడు ఈ హౌస్లో అని ఒక మాట అన్నావు, నాకైతే చాలా హర్టింగ్గా అనిపించింది. నీకోసం అంత చేశాను, నేను ఇంత చేశాను, నువ్వు నన్ను పట్టించుకోకుండా నాకు ఇమాన్యుయల్ తప్ప ఎవరు లేరు అని ఒకరు మాట అని, తర్వాత ఒకరోజు మాకు నాన్న తప్ప ఎవరు లేరు అని అన్నావు. అలాగే బొమ్మల టాస్క్లో కూడా అప్పటిదాకా నా కోసమే నువ్వు ఆడావు, నువ్వు ఎలిమినేట్ అయిపోయినాక అందులోకి వెళ్ళి లాస్ట్లో మళ్ళీ రాముకు ఓటేసావు, నాకు అది నచ్చలేదు అన్ను అయితే ఆ రీజన్స్ అయితే చెప్తాడు. లేదు నేను ఎవరి హెల్ప్ తీసుకొని ఆడలేదు అనుకుంటే తనుజనైతే తను డిఫెండ్ చేసుకుంటుంది. కాసేపు చాలా హీట్గానే ఆర్గ్యుమెంట్ జరుగుతుంది అనమాట. నెక్స్ట్ ఫ్లోరా షైని ఎంట్రీ ఇవ్వడంతో రీతు అయితే ఎంత సంబరంగా ఉరుకుతుంది అనమాట. సో తనకే వచ్చి నామినేట్ చేస్తుంది ఫ్లోరా. నీ గేమ్ అయితే నాకు స్టార్టింగ్ నుంచి అస్సలు నచ్చలేదు, నువ్వు చాలా ఫేక్ బాండింగ్స్ పెట్టుకొని మనతో లవ్ ట్రాక్ నడుపుతున్నావు.
డీమా
స్టార్టింగ్లో పవన్ కార్తో కూడా పులిహోర కలుపుదామని చూసావు, అక్కడ సెట్ కాకపోతే డీమాన్తో సెటిల్ అయ్యి మిగతా సీజన్స్ చూసి లవ్ ట్రాక్ అయితే ఎలా ఉంటుందో అలానే చేద్దామన్నట్టుగా నువ్వైతే ఈ గేమ్లో కొనసాగుతున్నావు అన్నట్టుగా అయితే ఫ్లోరా షైని మాట్లాడుతుంది అనమాట. అలాగే మీరు హెయిర్ కట్ చేశారు, అప్పటికి సంజనకి మీకు అంత బాండింగ్ అయితే లేదు, ఫ్రెండ్షిప్ అయితే లేదు. కానీ మీరు ఆమె కోసం త్యాగం చేశారు. ఆ త్యాగం ఏదో డీమాన్కి మీరు తన కోసం హెయిర్ కట్ చేయించుకుంటే నేనైతే సూపర్ ఫీల్ అయ్యేదాన్ని, అది ట్రూ అనిపించేది. కానీ మీరు అలా చేయలేదు అప్పటికే. అండ్ మీరు ఏడ్చే విధానం కూడా అది చాలా ఫేక్గా అనిపిస్తుంది అని చెప్తుంది. అలాగే మీది నిజమైన బాండింగ్ అయితే డీమాన్ అడగకుండా నువ్వు తనకే ఇవ్వాలి, కానీ తనకి మొత్తం మనీ ఇవ్వలేదు. ఆ మనీ గురించి డిస్కషన్ అయితే చేస్తుంది. రీతు చెప్తుంది, నా దగ్గర ఉన్న మనీ మొత్తం ఎక్కువగా ఇచ్చింది డీమాన్కే, మీరు తప్పుగా ఎలిగేషన్స్ వేస్తున్నారు, నాకు తనకి ఇవ్వలేదు అనేసి అని చెప్తే, అలాగే మీరు ఎవరికైనా బాధ వచ్చినప్పుడు నవ్వడం అది నాకు నచ్చలేదు, తనుజకి అయినప్పుడు ఫీలింగ్ పక్కన ఉండి నవ్వారు అన్నట్టుగా చెప్తుంది. నేను అలా నవ్వే పర్సన్ని కాదు అని అయితే రీతు డిఫెండ్ చేసుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి సుమన్ శెట్టి గారికి అయితే కత్తి ఇవ్వడం జరుగుతుంది. సుమన్ శెట్టి వచ్చేసి సంజనాని నామినేట్ చేస్తాడు. సో మీరు ఆ రోజు నన్ను అలా అన్నారు కదా బొక్కలో క్యాప్టెన్, దాని గురించే డిస్కషన్ అయితే జరుగుతుంది. అలాగే మీరు లాంగ్వేజ్ కూడా, మీ లాంగ్వేజ్ బాగాలేదు, మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, మీరు అలా మాట్లాడి మాట్లాడి మాట్లాడుతుంటే మాకు అది వినడానికి చాలా అసభ్యకరంగా ఉంది, అన్కంఫర్టబుల్గా ఉంది, మీ వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, మీ నోటికి అంటూ అదుపే లేదు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు అంటూ అయితే చెప్తాడు. అలాగే సారీ ఒక్క లెంపక ఇచ్చి సారీ చెప్తే ఎలా ఉంటుంది అనే డైలాగ్ కూడా చాలా హీట్గా అయితే జరుగుతుంది. కొంచెం అందరూ నవ్వుకుంటారు తను చేసే నామినేషన్స్కి అయితే, కానీ కరెక్ట్గానే మాట్లాడతాడనమాట సుమన్ శెట్టి గారు. నేను ఆల్రెడీ సారీ చెప్పాను కదండి, మళ్ళీ ఆ టాపిక్ మాట్లాడడానికి నాకే చాలా బాధగా ఉంది. బొక్కలో క్యాప్టెన్, నాకు ఏదో తెలుగు అట్లా మిస్టేక్ అయి వచ్చింది అన్నట్టుగా సంజన అయితే చెప్పుకుంటుంది అనమాట. ఈ నామినేషన్స్ కంప్లీట్ అయినాక వాళ్ళకు బ్రేక్ టైంలో వచ్చినప్పుడు సంజన గారు వెళ్ళి సుమన్ శెట్టి గారి మీద మళ్ళీ అరుస్తుంది అనమాట. మీరు అసమర్థమైన క్యాప్టెన్, మీరైతే పడుకోలేదా, మీకు నాకు మా డబ్బులు దొంగతనం చేశారు, మాకు 3 రోజులు నిద్ర లేకుండా అయిపోయింది, మీరు చేస్తేనేమో మజాక్, మేము చేస్తేనేమో రజాక్ అన్నట్టు మాట్లాడుతుందన్నమాట సంజన. గౌరవ్ అంటారు ఏంటి అసమర్థత అని అంటే తను ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట సుమన్ శెట్టి గారు ఇలా. సో తెలుగు బాగానే మాట్లాడుతున్నారు తను అంటే గౌరవ్ నిఖిల్ సుమన్ శెట్టి గారు వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. సో మధ్యలో మాధురి వచ్చేసి తెలుగు రాదు అన్నారు, తిట్టడాలు ఇవైతే తెలుగు వచ్చు కానీ అప్పుడు ఇప్పుడైతే ఎంత బాగా మాట్లాడుతుంది అన్నట్టుగా చెప్తుంటే మధ్యలో సంజన వచ్చేసి నా గురించి మీరేమో మాట్లాడుకుంటున్నారు కదా, మీకు ఒక దండ మీ నోట్లో నోరు పెట్టినందుకు అంటూ సంజన అంటది. సో వీళ్ళిద్దరికి కాసేపు డిస్కషన్ జరుగుతుంది అనమాట హీట్ హీట్గా. మరోవైపు రీతు అండ్ డీమన్ గొడవ పెట్టుకుంటూ ఉంటారనమాట. సో నేను బాధపడ్డాను అంటే ఎందుకు నేను డబ్బులు ఇచ్చినందుకు అన్నట్టుగా రీతు అంటుంటే, డబ్బులు ఇచ్చినందుకు కాదు, అడిగితే ఇచ్చేదాన్ని కదా అని అన్నావు కదా, ఆ మాటకు నేను చాలా ఫీల్ అయ్యాను, నేను అడగకుండా నువ్వు ఇవ్వాల్సింది, మన రిలేషన్స్ అలా ఉంటుంది కదా అన్నట్టుగా డీమన్ ఎక్స్పెక్ట్ చేస్తుంటాడు. నీకోసం నేను డబ్బులు ఇచ్చాలి, మళ్ళీ నేనే మాటలు పడాలి అని అంటుంటే మధ్యలో వచ్చి ఇమాన్యువల్ వదిలే అంటారా అయిపోయింది కదా దీని డిస్కషన్ అని చెప్తే, అయిపోయిన దాన్ని మళ్ళీ మళ్ళీ అదే మాట్లాడుతున్నారు అందరు కదా అన్నట్టు రీతు బాధపడుతుంది అనమాట. సరే నువ్వు నాతో మాట్లాడకంటే నువ్వు నాతో మాట్లాడకని అనుకుంటారు. మరోవైపు సంజన గారు ఆ గొడవ జరిగినందుకు ఒక్కతి కూర్చొని ఏడుస్తూ ఉంటుంటే ఇమాన్యువల్ వచ్చేసి సర్ది చెప్తారనమాట. సో మాధురి చెప్పిన వర్షన్ వింటే మాత్రం ఇదే రాంగ్ అనిపిస్తుంది, మీరు మాట్లాడాల్సింది నామినేషన్ చేసినప్పుడు ఆ పాయింట్స్ పెడితే బాగుండేది, ఇప్పుడు వచ్చి ఇలా తర్వాత ఆలోచించుకొని మాట్లాడితే తప్పు కదా మమ్మీ అన్నట్టుగా చెప్తారనమాట. మీరు చెప్పే విధానమైనా బాగుండాలి, అలా అసమర్థత అన్నట్టు మాట్లాడద్దు. సుమన్ గారు మీరు కూడా క్యాప్టెన్సీలో ఉండి పడుకున్నారు కదా, అలా మెల్లగా మాట్లాడి చెప్పాలి అని అయితే ఇమాన్యువల్ చెప్తాడు. నెక్స్ట్ దమ్ము శ్రీజ ఎంట్రీ ఇస్తుందన్నమాట. బిగ్ బాస్ ఈరోజు ఎపిసోడ్ కోసం ఆడియన్స్ మామూలుగా వెయిట్ చేయలేరు. దమ్ము శ్రీజ హౌస్లో రీ ఎంట్రీ ఇచ్చి నామినేషన్స్ చేయబోతుందని తెలియగానే ఆడియన్స్ కొత్త జోష్ వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక ఉత్సాహాన్ని అంచనా నిజం చేస్తూ నామినేషన్స్లో ఇచ్చి పడేసిందని చెప్పుకోవచ్చు శ్రీజ. ఒకసారి నామినేట్ చేయడానికి వచ్చిన మొత్తం ముగ్గురిలో కబడ్డీ ఆడుకుంది. ఓవైపు మాధురి, మరోవైపు తనుజ, ఇంకోవైపు కళ్యాణ్ కూడా నామినేట్ చేసిందనమాట. అయితే శ్రీజ ఎంట్రీ ఇయ్యంగానే కళ్యాణ్ హగ్ చేసుకోబోతుంటారు. దీంతో నేను పొడవడానికి వస్తే నన్నే పొడుస్తారా అంటూ శ్రీజ అయితే కౌంటర్ వేసింది. ఇక్కడ కూర్చోగానే ఏంది మాధురి గారు ఎలా ఉన్నారు అంటూ గెలికింది దమ్ము శ్రీజ. I'm good అని మాధురి అంటే, మీ పేరు మాధురేగా మాస్ మాధుర్యా అంటే మీ పేరు మాధురి గారా మాస్ మాధుర్యా లేదా రాజుగారా తెలియట్లేదన్నమాట. అంటే ఏమని పిలవాలి అని మళ్ళీ పేరు తెలీదా అంటారు కదా అంటూ అయితే కౌంటర్ ఇస్తుంది అనమాట. పాత గొడవని మళ్ళీ రాజేసింది అనమాట. నీకు ఎలా పిలవాలనిపిస్తే అలా పిలవచ్చు అని మాధురి చెప్పింది. అంటే పేరు తెలియకపోతే అని మాధురి చెప్పింది. అంటే పేరు తెలియకపోతే అయ్యో నా పేరు తెలీదా అంటారు కదా, యాక్చువల్లీ బయటకెళ్ళి అడగా చాలామందిని, నాకు కూడా పేరు తెలియదు నీకలా తెలుస్తుంది అని అన్నారు అందరూ అంటూ శ్రీజ చెప్తుంది. సో నీ పేరు కూడా నాకు తెలియదు అని అంటూ మాధురి అయితే చెప్తుంది కౌంటరు. ఈ మాటలకి మాధురికి ఎక్కడో కాలు ఉంటుంది. ఇప్పుడు నాతో గొడవ పడడానికి వచ్చావా అని ఎప్పటిలాగే తన ఊతపదం వాడేసింది.
ఇదే డైలాగ్ రిపీట్ చెప్తారు కదా, అందరి మధ్యకి వెళ్ళి మరీ కావాలని గొడవలు పెట్టుకుంటున్నారు కదా అని శ్రీజ రెచ్చగొట్టింది. అవును, నాకు చాలా ఇష్టం అలా గొడవలు పెట్టుకొనుడు, సరే బాండింగ్స్ కూడా బాగున్నాయి అంటూ సెటైర్ వేసింది. శ్రీజ చాలా బాగున్నారు, నీకు అవి కూడా ఇష్టం కదా అని మాధురి రేస్ అయింది. గేమ్ ఆడడానికి వచ్చారా, బాండింగ్స్ పెట్టుకోవడానికి వచ్చారా అని శ్రీజ మళ్ళీ ప్రశ్న వేసింది. అవును, బాండింగ్స్ పెట్టుకోవడానికే వచ్చా అంటూ మాధురి అనడంతో ఉండండి అదే బాగుంటుంది మీరు అంటూ శ్రీజ ముఖం తిప్పుకుంది. మాధురితో అయిపోగానే తనుజ వైపు తిరిగింది శ్రీజ. తనుజ గారు, ఒక పర్సన్ వచ్చి పబ్లిక్ ప్లాట్ఫామ్లో మిమ్మల్ని క్యారెక్టర్ అసిస్ట్ చేసినప్పుడు మీరే లీనియన్స్ ఇచ్చేస్తున్నారు అంటూ మీ ఆ వీడియో మీకు కూడా చూపించారు. అయినా కానీ మీరు మాధురితోనే మళ్ళీ బాండింగ్స్ పెట్టుకొని రాజా రాజా అంటూ తన చుట్టూ తిరుగుతున్నారు అంటూ అయితే శ్రీజ పాయింట్ రేజ్ చేస్తుంది అనమాట. ఇక శ్రీజకి ఛాన్స్ ఇస్తే ఇల్లంతా తగలబెట్టుస్తుంది అనుకున్నాడో ఏమో కానీ బిగ్ బాస్ రంగంలోకి దిగాడు. శ్రీజ మీరు ఇక్కడికి వచ్చింది నామినేట్ చేయడానికి, ఆ పని చేస్తే సరిపోతుంది అంటూ అడ్డుపట్టాడనమాట. లేకపోతే ఇంకా ఎవరెవరిని కౌంటర్గా వేసేదో వాళ్ళకైతే శ్రీజ. బిగ్ బాస్ అలా చెప్పగానే డైరెక్ట్గా వెళ్ళి కళ్యాణ్ని నామినేట్ చేస్తుంది అనమాట. ముఖం మీదే అడుగుతుంది, నువ్వు ఆడోళ్ళ పిచ్చోడువా? నవ్వడం కాదు, సీరియస్గా అడుగుతున్నాను, ఆడోళ్ళ పిచ్చోడువా అంటే కాదు అని కళ్యాణ్ అంటది. మరి ఎందుకు డిఫెండ్ చేసుకోలేకపోతున్నావు, నువ్వు ఎవరికి భయపడి డిఫెండ్ చేసుకోలేకపోతున్నావో నాకైతే అర్థం కావడం లేదు అంటూ చాలా డిసప్పాయింట్ అయ్యాను అంటూ ఆ విషయంలో అయితే అని చెప్తుంది అనమాట. నెక్స్ట్ మాధురి గారికి అయితే ఇవ్వడం జరుగుతుంది. బాండింగ్స్ అన్నావు కదా, ఎవరికి ఇస్తారో చూస్తా అన్నట్టుగానే. సో అప్పుడైతే మాధురి గారు ఒక లిక్ ఇస్తారు, కత్తితో నిన్నే పొడిచేస్తాను అన్నట్టుగా చూస్తారనమాట. సో రీతును అయితే నామినేట్ చేస్తుంది మాధురి. వీళ్ళిద్దరు డిస్కషన్స్ ఎట్లా ఉంటాయంటే కుళాయి దగ్గర ఎట్లా కొట్టుకుంటారో అట్లా ఉంటుంది, ఒక బిందెలే తక్కువ అవుతాయి అక్కడ. సో అలా కొట్టుకుంటారు అన్నట్టు. మాధురి అయితే బాగా రెచ్చిపోతుంది, మీరు బాండింగ్స్ కోసమే వచ్చారా, నువ్వు డబ్బులు డిమాండ్కి ఇవ్వడం చాలా కరెక్ట్, నువ్వు డిమాండ్ కోసమే ఆడుతున్నావా గేమ్ అన్నట్టు ఓ నోటికి వచ్చిన విధంగా మాట్లాడుతుంది మాధురి అయితే. సో రీతు కాసేపు డిఫెన్స్ చేసుకున్నా కూడా తను సైలెంట్గా ఉంటుంది, లేకపోతే కొట్టే అన్నట్టుగానే మీది మీదికైతే ఇద్దరు వెళ్తారనమాట. సో బాగా వాదించుకుంటారు. మీరైతే పెట్టుకోలేదా బాండింగ్స్, తనుజతో మీరు చేస్తున్నది ఏంటి, బాండింగ్స్ పెట్టుకోలేదా, అలాగే వీళ్ళిద్దరు పెట్టుకోలేదా, వాళ్ళిద్దరు పెట్టుకోలేదా, బయటకు వెళ్ళిన వారు పెట్టుకోలేదా అంటూ ఎవరైతే బాండింగ్స్ పెట్టుకుంటారో వాళ్ళ గురించి అయితే చెప్తుంది అనమాట. అవన్నీ హెల్తీ బాండింగ్స్, నీది అన్హెల్తీ బాండింగ్స్ అన్నట్టుగా ఇండైరెక్ట్గా అన్నీ చెప్తుంది అనమాట మాధురి గారు. 24 గంటలు మీ ఇద్దరిని చూడలేక చస్తున్నారు బాబోయ్ అంటూ అయితే వెటకారంగా చెప్తుంది.